దాని రెక్కలు, దాని కొండి ఎంత బాగా విడుచుకొని ఉందో చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్. నాకు నేను ఫస్ట్లో చూసి చాలా అయితే భయపడుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి దాని దాని ఎంటుకలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దవిగా ఎంత బాగున్నాయి. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి తోనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇదైతే పానంతోనే ఉంది. నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. పిన్న వీడియో తీసుకుంటే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది ఫ్రెండ్స్. అదైతే పైకి అయితే ఎత్తింది, గోర్లు అయితే పైకి అయితే ఎత్తింది. ఇంకా మనం భిన్న వీడియో తీసుకుని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. చాలా Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నాను. నైట్ కురిసిన వర్షానికి అయితే చాలా అయితే అన్ని వాగులు వంకలు అయితే పొల్లుతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే నల్ల తేలు అయితే కనపడిచింది ఫ్రెండ్స్. చాలా చాలా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదైతే నీటిలో అయితే ఉంది. చూడండి, నల్ల తేలు అంటారు దీన్ని. చూడండి ఎంత బాగా కొమ్మకైతే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. అది వచ్చి కొండి ఫ్రెండ్స్. చూడండి ఎంత షార్ప్గా ఎంత ఉందో. నాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఇదైతే నీటి నీళ్ళు ఫ్రెండ్స్. ఈ వర్షానికి అయితే ఇదైతే చెట్టు ఎత్తి ఎక్కి కూర్చునింది ఫ్రెండ్స్. ఇది నల్ల తేలు అంటారు దీన్ని. చూడండి ఎంత పెద్దగా ఉందో తేలు. నేనైతే ఫస్ట్ చూసి అయితే భయపడుకున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా పెద్దది. ఇదైతే చాలా ప్రమాదకరమైంది ఫ్రెండ్స్. ఈ తేలు కుడితే విత్ ఇన్ సెకండ్స్లో అయితే ప్రాణాలు అయితే పోతాయి ఫ్రెండ్స్. ఇది నల్ల తేలు. చూడండి ఇదైతే పైన అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే నాకు చూడండి అక్కడైతే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉంది నల్ల తేలి. చూడండి చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే అదైతే నీళ్ళల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే అదైతే నీళ్ళల్లో అయితే ఉంది. నాకైతే చాలా చాలా భయం వేసింది ఫ్రెండ్స్. అదే అదైతే నీళ్ళల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అదైతే చాలా చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే దూరం దగ్గర నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది ఎంత పెద్దదిగా ఉందో. అదైతే కొండి ఫ్రెండ్స్, చాలా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ నల్ల తేలి. ఇది కుడితే చాలా సలుపు అనేది వస్తుంది ఫ్రెండ్స్. చాలా ప్రమాదకరమైంది నల్ల తేలి. చూడండి ఎంత పెద్దదో, ఎంత ఒకసారి దగ్గర చూపిస్తున్నా చూడండి. దాని కొండెలు కానీ ఒకసారి అటువైపు చూడండి, కాళ్ళు ఎంత బాగా బిర్రుగా అయితే చూడండి ఫ్రెండ్స్. కాళ్ళు అయితే ఎంత బాగా పట్టుకొని ఉందో. చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇదైతే. నాకైతే ఫస్ట్లో చూసి అయితే నేనైతే భయపడుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని చూసి, అంటే నల్ల తేలు అంటే చాలా చాలా ప్రమాదకరమైందని చెప్పి నేనైతే అనుకున్నాను ఫ్రెండ్స్. చాలా చూడండి ఎంత బాగా
ఎంత బాగా మానుకైతే ఉందో. ఇది చిన్న చెట్టుకైతే చిన్న చెట్టుకైతే ఉంది ఫ్రెండ్స్. అదైతే దాన్ని నేనైతే కదిలించట్లేదు. చూడండి ఎంత బాగా అయితే ఉందో. అది నీటిలోకి పోలేకనైతే ఉంది ఫ్రెండ్స్. అది ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
ఇదంతా నీళ్ళు
నీళ్ళల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అదైతే నాకైతే చాలా చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ వచ్చేస్తుందో ఏమో అని చెప్పి ఇప్పుడు నేను మాట్లాడినా కూడా కదులుతుంది ఫ్రెండ్స్. అది చూడండి, అది అయితే కదులుతుంది. దాని కొండి చూడండి, నీళ్ళల్లో అయితే ఉన్నా కూడా అది కదలట్లేదు. ఎంత షార్ప్గా అయితే ఉందంటే ఫ్రెండ్స్ అది. ఇది కుడితే అయితే చాలా మా బా వరకు అయితే ప్రాణాలు అయితే పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఇదైతే కుడితే చాలా వరకు ప్రాణాలు అయితే పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద తేలి ఇదైతే నీటిలో అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఫస్ట్లో చూసి భయం అయితే వేసుకుంది ఫ్రెండ్స్. చూడండి నీటిలో అయితే ఉంది,
కొమ్మకైతే పట్టుకొని ఉంది చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా పెద్ద దాని కొండి చూసినట్లయితే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. అది కుడితే కూడా అయితే చాలా ప్రమాదకరమైన ఫ్రెండ్స్. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తే చూడండి, మీకే భయం వేస్తుందో లేదో ఒకసారి చూడండి. చాలా ప్రమాదకరమైనది ఫ్రెండ్స్ ఇదైతే. ఒకసారి మీరు చూసినట్లయితే ఒకసారి దాన్ని అది ఎంత బాగా పట్టుకొని ఉందో ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. అదైతే ఎంత బాగా పట్టుకొని ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పట్టుకొని ఉందో చూడండి, ఎంత బాగా పట్టుకొని ఉందో. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది. ఎంత బాగా నీళ్ళల్లో, అది కాక నీళ్ళల్లో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా అయితే పట్టుకొని ఉందో. చాలా చాలా పెద్ద తేలు ఫ్రెండ్స్. నాకైతే భయం వేస్తుంది. చూడండి ఇట్లే చూ చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద తేలు, చాలా పెద్ద తేలు ఫ్రెండ్స్. మీ దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి ఎంత పెద్ద తేలు.
నేనైతే ఫస్ట్లో చూసి ఏదో అనుకున్నాను ఫ్రెండ్స్, నాకైతే తెలియట్లేదు. ఫస్ట్లో చూసి నేనైతే డిఫరెంట్గా
చూడండి ఎంత బాగుందో. చూడండి అటువైపు చూపిస్తాను. ఇదైతే ఇక్కడైతే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇంకా కొంచెం దగ్గరకు చేసి చూపిస్తున్నా చూడండి. దాని కొండి అవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నదో. ఇది నల్ల తేలు ఫ్రెండ్స్, చాలా చాలా అయితే ప్రమాదకరమైంది ఫ్రెండ్స్ ఇదైతే నల్ల తేలు. చూడండి అదైతే కదులుతుంది. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. భిన్న వీడియో తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎట్లన్నా ముందుకు వస్తుందేమో అని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది. చూడండి ఎంత పెద్ద తేలు, చాలా పెద్ద తేలు ఫ్రెండ్స్ ఇదైతే నల్ల తేలు. ఇది కుడితే అయితే చాలా చాలా ప్రమాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కుడితే చాలా అంటే చాలా ప్రమాదకరమైన ఫ్రెండ్స్. ఇదైతే ఎంత బాగా చూడండి, అసలు నీళ్ళు లేకపోతే చచ్చిపోతుందని చెప్పి ఒక చిన్న కొమ్మకైతే అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి చిన్న కొమ్మకైతే ఉంది. దీన్ని తెలియ చూడండి ఎంత బాగా కిందకు పోతే చచ్చిపోతుందని చెప్పి పైన అయితే ఉంది ఫ్రెండ్స్ ఏలాడుతూ. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్, ఇది ఎక్కడన్నా వచ్చేస్తుందో ఏమో అని చెప్పి. చూడండి పైన
చాలా చాలా పెద్దది ఇది. ఇది కరిస్తే కూడా అయితే ప్రాణాలు అయితే పోతాయి ఫ్రెండ్స్. చాలా చాలా పెద్ద తేలు ఇది. ఒకసారి మీరు చూసినట్లయితే
చూపిస్తా చూడండి. దాని కొండి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. అది నీళ్ళల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఉందో వెళ్ళిపోయిందో నాకైతే తెలియదు, కానీ అప్పటి నుంచి అయితే మార్నింగ్ నుంచి చూస్తుంటే నాకు అలాగానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి మార్నింగ్ నుంచి అయితే నేను చూస్తూనే ఉన్నాను. అది చూడండి అదైతే కదిలింటే అది మనిషి అయితే కాదు ఫ్రెండ్స్, అది మనిషి కాదు కదా. చూడండి ఎంత కింద అయితే ఉందో, చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి నల్ల తేలిది.
ఓ ఏమో పానంతోనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే పానంతోనే ఉంది. నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. పిన్న వీడియో తీసుకుంటే అవి షార్ప్గా ఎంత బాగున్నాయో కింద చూడండి. అవి కొండి అయితే చూసినట్లయితే ఎంత షార్ప్గా ఎంత బాగున్నాయో. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్ దీన్ని చూస్తుంటే. అసలు ఇది కుడితే విత్ ఇన్ సెకండ్స్ అయితే ప్రాణాలు అయితే పోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ వర్షానికి అయితే దానికి కూడా చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అది ఇంకా ఇంకా పైకి అంతే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా నీళ్ళు. ఈ నీళ్ళల్లో అయితే అది ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి ఎంత పెద్దదో, ఎంత పెద్ద తేలు, చాలా పెద్దది ఫ్రెండ్స్ ఈ తేలు. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఎంత పెద్ద తేలు అంటే చాలా చాలా పెద్ద తేలు ఫ్రెండ్స్. నల్ల తేలు అంటారు ఇది మా సైడ్. మీ సైడ్ ఏమంటారు మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి నల్లగా ఎంత బాగుందంటే చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదా దానికి కొండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. పోతాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది ఫ్రెండ్స్. అదైతే పైకి అయితే ఎత్తింది, గోర్లు అయితే పైకి అయితే ఎత్తింది. ఇంకా మనం భిన్న వీడియో తీసుకొని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్. ఈసారి మీరు చూసినట్లయితే చాలా పెద్దదిగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను భిన్న వీడియో తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి దాని చేతులు, దాని కాళ్ళు అవి పట్టుకునిందంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొండలు అయితే వీటిని మా సైడ్ అయితే కొండలు అంటారు. ఈ కొండలు అయితే చూడండి ఎంతగా ఎవరన్నా చేయి పెడితే క కత్తిరించేద్దామని చెప్పి అనుకుంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇది. చూడండి నీళ్ళల్లో అయితే ఉంది. చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్దది. కొండలు కూడా చాలా పైకి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా, ఎంత పెద్దదంటే చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇది. ఒకసారి దాన్ని ఇవి చూస్తే ఇవైతే
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో, చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్. ఒకసారి దాన్ని చూసినట్లయితే నేను ఒకసారి కదిలిస్తున్నాను, పానంతో అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది. చూడండి ఎంత పెద్దది తేలు, ఎంత పెద్ద తేలు, నల్ల తేలు. దీన్ని చూడండి, అది కొండ అయితే చాలా పెద్ద షార్ప్గా అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది. నాకైతే చాలా చాలా అయితే భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి దాని రెక్కలు, దాని కొండి ఎంత బాగా విడుచుకొని ఉందో చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్. నాకు నేను ఫస్ట్లో చూసి చాలా అయితే భయపడుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి దాని దాని ఎంటుకలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దవిగా ఎంత బాగున్నాయి. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్.
షార్ప్గా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్, చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్.
చూడండి
నాకైతే చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎంత పెద్దదిగా ఎంత బాగుందంటే
చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇదైతే. ఒకసారి మీకు ఇంకో సైడ్ నుంచి అయితే చూపిస్తుంది. ఇదే లాస్ట్ అయితే, తర్వాత అయితే వెళ్ళిపోతున్నా.
చూడండి నీళ్ళల్లో ఉండదు ఆడ.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో అయితే ఉంది. చూడండి ఎంత పెద్దదిగా ఎంత బాగుందో. చాలా చాలా ప్రమాదకరమైనది ఫ్రెండ్స్ ఇదైతే. నీళ్ళల్లో అయితే ఉంది కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనది ఫ్రెండ్స్. ఇదైతే నాకైతే చాలా బాగా భయం వేస్తుంది. నేనైతే ఇంక వెళ్ళిపోతుంది. ఒకసారి చూడండి దాన్ని, ఇటు సైడు అటు సైడు చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడు అటు సైడు. చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇదైతే, చాలా చాలా పెద్దది. ఒకసారి మీరు చూసినట్లయితే చూసారు కదా ఫ్రెండ్స్, నల్ల తేలు చాలా చాలా పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దది. చాలా భయం కూడా వేస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.